జీవితంలో చాలా పరిస్థితులు మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి అవి మన ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు వ్యక్తిగతమైన సమస్యలు కావచ్చు కారణం ఏదైనా కావచ్చు ఎప్పుడూ బలంగా మనల్ని కింద పడేయడానికి లాగుతూనే ఉంటాయి అప్పటిదాకా మన అనుకున్న వాళ్ళు మనతో ఉన్న వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటూ ఎందుకో తెలియని ఒక ప్రేక్షక పాత్ర వహిస్తారు తప్ప ముందరకు వచ్చి చెయ్యిచ్చి బయటపడేసేటువంటి ప్రయత్నమే చేయరు వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అని మనం ఆశగా చూసి అక్కడే నిశ్శబ్దంగా ఉండిపోవడం తప్ప ఒక్కడు కూడా ముందరకేసేటువంటి అవకాశం ఉండదు ఇక జీవితం అయిపోయిందేమో ఈ సమస్యలోంచి బయటపడడం చాలా కష్టమేమో ఇక జీవితం చర్మాంకంలోకి వచ్చేమేమో అనుకున్న క్షణం ఒక్కసారి కాస్త ఓపిక తెచ్చుకుని మనమే ఇది మన యుద్ధమే అని ఒక్కడుగు ముందరకేసే ప్రయత్నం చేయాలి ఆ ఒక్కడుగుతో ఒక్కసారిగా మనం బయటపడిపోవచ్చు కానీ ఆ ఒక్కడుగుతో మనలో మిగిలి ఉన్నటువంటి నిద్రాణమైన శక్తి ఇంకాస్త ఎదరకు కల్పిస్తూ ఉంటుంది మన చుట్టూ ఉన్న వాళ్ళు దాకా మనం వాళ్ళే ప్రపంచం అనుకున్న వాళ్ళు ఎదురుకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు మనల్ని ఒంటరిగా వదిలేస్తారు వాళ్ళు మన దగ్గరికి రాలేదే అనేటువంటి బాధ కంటే మనం ఎలా ఈ బాధలోంచి బయటపడాలనేటువంటి ఆలోచనే మనకు ముఖ్యం అవ్వాలి కొంతమంది ఉన్న ఇష్టంతోనో విశ్వాసంతోనో సాయం చేద్దామని ప్రయత్నించిన వాళ్ళు ఉండే భయం వాళ్ళకున్న పరిస్థితిలో వాళ్ళను కూడా ఒక్కడికి కూడా ముందరికైన కొంతసేపు చూసి చూసి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అప్పుడు మనతో పాటు ఉండేది మనం మాత్రమే మనమే ఎక్కడ లేని ఓపికని కొంగ తీసుకుని ఎవరికెళ్ళే ప్రయత్నం చేస్తే అప్పుడు దాకా పిలవని బంధువులు తెలియని బంధువులు కూడా ఆపద కాలంలో ఆదుకోవడానికి అదిగో అక్కడున్న నీటి ఏనుగులు వచ్చినట్టు కాపాడడానికి వస్తాయి ఎంత కష్టపడుతున్నారే మనం ఒక అడుగు ముందరకే సాయం చేద్దామని ఖచ్చితంగా భగవంతుడు అటువంటి కొత్త బంధువుల రూపంలో మనకి సాయం అందించడానికి ముందరకొస్తాడు మనల్ని ముందరకి తీసుకెళ్తాడు కూడా మనల్ని ఆ సమస్యలను బయట పడేస్తాడు కూడా కావాల్సిందల్లా అటువంటి ఆపద్ బాంధవులు వచ్చే క్షణం దాకా మనల్ని మనం కాపాడుకుంటూ ఒక్కో అడుగు ఒక్కో అడుగు ఎదరకేస్తూ ఎక్కడ లేని శక్తిని కూడగట్టుకుని బతికేటువంటి ప్రయత్నం చేయడం మాత్రం నిత్య జీవితంలో తెలియని చెప్పుకోలేని కష్టాలతో బాధపడుతున్న మిత్రులందరికీ ఇది కాస్త ఓరటనిస్తుందని ఆశిస్తుంది